తెలంగాణ రాష్ట్రంలోనే మొట్టమొదటిసారిగా యంగ్ ఇండియా స్కిల్స్ యూనివర్సిటీ అని ఒక గొప్ప కార్యక్రమానికి ఈరోజు శ్రీకారం చుట్టడం చాలా సంతోషదాయకం అధ్యక్ష. బిల్లు గురించి మాట్లాడే ముందు రెండు అంశాలు ఈరోజు తెలంగాణ ప్రజల దృష్టికి తీసుకుపోవాలి అధ్యక్ష. వ్యక్తి కంటే ఊరు గొప్పది, ఊరు కంటే రాష్ట్రం గొప్పది, రాష్ట్రం కంటే దేశం గొప్పది, వీటన్నిటికంటే కూడా సమాజ ఉన్నతి గొప్పది. కానీ ఈరోజు మనం ఏం చూస్తున్నాం అధ్యక్ష? ఇద్దరు మనుషులు మనస్తాపం చెందారన్న సాకుతోటి ఈరోజు ముప్పై లక్షల యువత భవిష్యత్తును కాలరాసే ప్రయత్నం వీళ్ళు చేస్తూ ఉన్నారు అధ్యక్ష. ఇది తెలంగాణ ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ఇది మొదటిసారి కాదు అధ్యక్ష. వీళ్ళ విష రాజకీయానికి తెలంగాణ యువత బలి కావడం ఈరోజు మొదటిసారి కాదు అధ్యక్ష. ఈరోజు రెండు వేల పద్నాలుగు కంటే ముందే కాంగ్రెస్ ప్రభుత్వం నేషనల్ ఫ్రేమ్వర్క్ స్కిల్ డెవలప్మెంట్ మీద అధ్యయనం చేసింది. ఆ రోజు ఉన్న సోనియా గాంధీ గారి నేతృత్వంలో ఉన్న యూపీఏ ఎన్నో కమిటీలు వేసింది. విశ్వవిద్యాలయాల ప్రొఫెసర్స్ని, వైస్ ఛాన్సలర్స్ని, అకాడమిషియన్స్ని పిలిచి దేశంలో విద్యా వ్యవస్థలో మార్పు చేయాలని చెప్పి అత్యధిక సంఖ్యలో ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు ఏదైతే విద్యా వ్యవస్థలో అట్టడుగున ఉన్నారో, ఏదైతే గ్యాప్ వాళ్ళకు వస్తూ ఉందో వాటిని ఎట్లా కవర్ చేయాలన్న ఆలోచన ఆ రోజు చేస్తే దాన్ని కొనసాగింపుగా భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మొట్టమొదటిసారిగా బిల్లు తీసుకురావడం జరిగింది అధ్యక్ష. దానికి కొనసాగింపుగా ఆ ఫ్రేమ్వర్క్కు లోబడి అనేక రాష్ట్రాల్లో హర్యానా కావచ్చు, రాజస్థాన్ కావచ్చు, ప్రభుత్వ పరంగా స్కిల్ యూనివర్సిటీని ప్రారంభించడం జరిగింది. మరి నేను ఇప్పుడు ఇక్కడ కూర్చొని యువత భవిష్యత్తు గొడ్డలి పెట్టుగా మారిన ఈ అపోజిషన్ నాయకులు నేను అడగదలుచుకున్నా, అన్నీ తెలుసు అంటారు కదా, అన్నీ ఆలోచించి తెలంగాణ ఉద్యమంలో మీరు ఉన్నారంటారు కదా, మరి ఎందుకు ఈ పది సంవత్సరాల్లో విద్యార్థుల గురించి వాళ్లకు నైపుణ్యం ఇవ్వాలన్న దాని గురించి ఎందుకు ఆలోచన చేయలేదు అధ్యక్ష? ఇది ఖచ్చితంగా వాళ్ళ ఆలోచన విధానం ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ విద్యార్థులకు వ్యతిరేకంగా ఉంది అని చెప్పడానికి పది సంవత్సరాల్లో వాళ్ళు ఏదైతే ఏ కార్యక్రమము వాళ్ళ కోసం చేయకపోవడం అనేది చాలా స్పష్టంగా మనకు కనబడుతుంది అధ్యక్ష.
నిజమే, ఒక్కో సందర్భాల్లో కొన్ని వ్యాఖ్యలు బాధ కలిగిస్తాయి, కానీ వాటన్నిటికంటే కూడా రాజకీయ నాయకులు అనేటోళ్ళు దిగమింగుకొని ప్రజా శ్రేయస్సు కోసం, ప్రజా సంక్షేమం కోసం ఒక మెట్టు దిగినాడే ప్రజలు వాళ్ళని హర్షిస్తారు తప్ప కుంటి సాకులను చెప్పుకుంటూ దేశ ప్రయోజనాలను, యువత ప్రయోజనాలను, రాష్ట్ర భవిష్యత్తు తాకట్టు పెట్టే వాళ్ళను ప్రజలు క్షమించరు అధ్యక్ష. ఎందుకు వాళ్ళు ఈరోజు అపోజిషన్లోకి వచ్చిండ్రు అధ్యక్ష? విద్యార్థుల మనోభావాలను, యువత మనోభావాలను వాళ్ళు పరిగణలోకి తీసుకోలేదు కాబట్టి వాళ్ళు కోపం వచ్చి కడుపు మండి రోడ్ల మీదకి వచ్చి మా ఉద్యోగాలు మాకు ఇయ్యరు కానీ మీరు ఒక కుటుంబంలోనే మూడు ఉద్యోగాలు ఇచ్చుకుంటారా అని కడుపు మండి ఉద్యమాలు చేస్తే ఈ రోజు వాళ్ళు ఇక్కడి నుంచి అక్కడికి పోయిన విషయం వాళ్ళకి ఇంకా అర్థమైతలేదు అధ్యక్ష. అయినా సరే ఒక్కటి నేను గుర్తు చేయదలుచుకున్నా, మహాత్మా గాంధీ గారు మన జాతి పిత, అందరం కూడా వారిని ఆదర్శంగా తీసుకుంటాం. వారి అహింసా పద్ధతులను, వారు సత్యాగ్రహం చేసిన తీరును, బ్రిటిష్ నిరంకుశ పాలన నుంచి పేద ప్రజలందరినీ ఏకం చేసి రక్తంతో హింసతో కాదు, నిబద్ధతతోటి నిజాయితీతోటి అహింసా పద్ధతిలోనే ప్రపంచంలో రవి అస్తమించని బ్రిటిష్ సామ్రాజ్యాన్ని కూడా గడగడలాడించిన సామాన్య మానవుడు, అద్వితీయ మహనీయుడు మహాత్మా గాంధీ గారు. వారు బ్రిటిష్ పాలకులతోటి రౌండ్ టేబుల్ చర్చలో పాల్గొనడానికి లండన్ వెళ్ళినప్పుడు అప్పుడు ఒక పెద్ద మనిషి ఉంటుండే, మేధావి అని చెప్పి బ్రిటిష్ సమాజంలో కొనియాడబడే విన్స్టన్ చర్చిల్ గారు ఉంటుండే అధ్యక్ష. వారు ఏమన్నారు మహాత్మా గాంధీ గారిని గురించి? ఈ అర్ధనగ్న ఫకీర్ తోటి స్వాతంత్రం ఎట్లొస్తుంది, ఇటువంటి వారిని నాయకుడిగా చేసి లండన్కు పంపించిన భారతదేశ ప్రజలు తెలివి తక్కువ వారు అని చెప్పి మహాత్మా గాంధీ గారిని అవమానించిండ్రు, భారతదేశ ప్రజలను అవమానించిండ్రు అధ్యక్ష. అప్పుడు మహాత్మా గాంధీ గారు ఒక మాట అన్నారు అధ్యక్ష, నా ప్రజల స్వాతంత్రం కోసం, వాళ్ళను పేదరికంలో నుంచి నిర్మూలన చేయాలన్న ఆలోచన కోసం ఎన్ని అవమానాలైనా నేను సహిస్తా, నన్ను వ్యక్తిగతంగా ఎంత దూషించినా సహిస్తా, నన్ను ఫిజికల్గా ఎలిమినేట్ చేసినా కూడా నేను సంతోషంగా నా దేశం కోసం ప్రాణత్యాగం చేస్తా అని చెప్పి ఆ మహనీయుడు ఆ రోజు మాటలు మాట్లాడిండు అధ్యక్ష. అదే నేను గుర్తు చేయదలుచుకున్నా. మరి ఈ రోజు మీరు నిజంగా రాజకీయ నాయకులు అయితే మీకు తెలంగాణ ప్రజల యువత భవిష్యత్తు కోసం కొద్దిగానన్నా వీస మాత్రమైనా మీకు ప్రేమ ఉంటే ఒక చిన్న అంశాన్ని తీసుకొని వారి భవిష్యత్తు కోసం ఇక్కడ చర్చ జరుగుతుంటే మీరు సాకుగా చూపించి పర్సనల్ వెండెట్టా గౌరవ ముఖ్యమంత్రి గారి మీద మీకున్న కోపాన్ని ఈ విధంగా బహిర్గతం చేయడం అనేది ముప్పై లక్షల నిరుద్యోగ యువతకు మీరు వ్యతిరేకంగా ఉన్నారని చెప్పడానికి ఇంతకంటే ప్రబలమైన సాక్ష్యం అవసరం లేదు అధ్యక్ష. అలాగే ఈ స్కిల్ యూనివర్సిటీ అనేది నైపుణ్యాన్ని వృద్ధి చేసేది అనేది నిన్న మొన్న వచ్చింది కాదు అధ్యక్ష, మన సంస్కృతిలో భాగం అధ్యక్ష. అది ఐదు వేల సంవత్సరాల నుంచి కూడా మన పెద్దలు వాళ్ళు ఈ నైపుణ్యాన్ని అభివృద్ధి చేసుకోవాలి, సమాజంలో ఉన్న అన్ని వృత్తుల వారికి వాళ్ళకు నైపుణ్యం అందజేయాలని చెప్పి ఈ రోజు కాదు కదా అధ్యక్ష, తక్షశిల విశ్వవిద్యాలయం పెట్టినప్పుడు, నలంద విశ్వవిద్యాలయం పెట్టినప్పుడు, విక్రమశిల విశ్వవిద్యాలయం పెట్టినప్పుడు అక్కడ వేదాలు లిటరేచర్తో పాటుగా ఎన్నో ఆ రోజు వృత్తి వృత్తి కులాలను ఆశ్రయించి జీవనం గడుపుకునే కోట్లాది మందికి వారి నైపుణ్యాన్ని పెంచాలని చెప్పి ఆ రోజే నిర్ణయం తీసుకొని ఎంతో మంది అధ్యాపకులను భారతదేశ వ్యాప్తం నుంచి తీసుకొచ్చి అక్కడ ఆ విశ్వవిద్యాలయాలను ఏర్పాటు చేసి అభివృద్ధి చేసి మనకు తరతరాలుగా వస్తున్న మన జాతి సంపదను, మన నైపుణ్యాన్ని భావితరాలకు అందించే కార్యక్రమం చేసింది అధ్యక్ష. ఈరోజు ఎవరు నష్టపోతున్నారు అధ్యక్ష? బ్రిటిష్ వాళ్ళు తీసుకొచ్చిన ఈ విద్యా వ్యవస్థలో నష్టం ఎవరికి జరుగుతుంది అధ్యక్ష? సమాజంలో ఉన్నతంగా ఉన్న వాళ్ళు, డబ్బున్న వాళ్లకు వాళ్లకు నష్టం జరగట్లేదు అధ్యక్ష. ఎవరికి నష్టం అంటే వేల సంవత్సరాలుగా వృత్తి కులాలను నమ్ముకొని చాలీ చాలని జీతంతో ఆకలి కడుపులతోటి అలమటించిన పేద వర్గాలకు నష్టం జరిగింది అధ్యక్ష. వాళ్ళు కంప్యూటర్ ఎడ్యుకేషన్ అందుకోలేరు, ఇంజనీరింగ్ డిగ్రీలు పెద్ద పెద్ద కాలేజీలో వాళ్ళకి అడ్మిషన్స్ రావు. మరి వాళ్ళ నైపుణ్యం అంతా అడవిగాచిన వెన్నెలైపోతుంది అధ్యక్ష. అందుకే ఈ స్కిల్ యూనివర్సిటీలు వాళ్ళ నైపుణ్యాన్ని వెలికి తీస్తాయి అధ్యక్ష. చాలా అద్భుతంగా శ్రీధర్ బాబు గారు మన గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాలతోటి గతంలో ఒక మోడల్గా ఉన్న ట్రిపుల్ IT మోడల్ని, ఐఎస్బి మోడల్ని, అలాగే వివిధ రాష్ట్రాల్లో పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ల్లో పెట్టిన స్కిల్ యూనివర్సిటీస్ అన్నింటినీ కూడా వాళ్ళు ఏ విధంగా ఆ యూనివర్సిటీ నడుపుకుంటున్నారో సమీక్ష చేసి రిపోర్ట్లు తెప్పించుకొని మన తెలంగాణకు దాన్ని అన్వయించుకొని భవిష్యత్తులో ప్రతి ఒక్క ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ బిడ్డ స్కిల్స్ లేకుండా ఉద్యోగ పోకు కోల్పోవద్దు వాళ్ళు అన్న గొప్ప ఆలోచనతోటి ఈ కార్యక్రమాన్ని మా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మొదలుపెట్టింది అధ్యక్ష. ఈ రోజు ఖచ్చితంగా నిధులకు ఎటువంటి లోటు రాదు మా స్కిల్ యూనివర్సిటీకి. గొప్ప మనసుతోటి కార్పొరేట్ వాళ్ళను పిలిచి అప్పనంగా అప్పజెప్పే భూములను ఈ రోజు యాభై ఏడు ఎకరాలను అలాట్ చేయించి రేపు భవిష్యత్తులో అక్కడ బ్రహ్మాండంగా స్కిల్ యూనివర్సిటీని డెవలప్ చేయడానికి ప్రణాళికలు సిద్ధం చేస్తా ఉన్నారు మన గౌరవ ముఖ్యమంత్రి గారు. ఇంకొక వినూత్నమైన ప్రక్రియ ఏంటంటే అధ్యక్ష, ఏడు సెగ్మెంట్స్ ని ఐడెంటిఫై చేసిండ్రు. ఇది వరకు ఇంతకుముందు మంత్రులు శ్రీధర్ బాబు గారు చెప్పిండ్రు బ్యాంకింగ్ అండ్ ఫైనాన్స్. అధ్యక్ష, ఈరోజు దేశంలో లక్షలాది ఉద్యోగాల కల్పన బ్యాంకింగ్ బ్యాంకింగ్ అండ్ ఫైనాన్స్ సెక్టర్లో జరుగుతూ ఉంది. మరి ఒక చిన్న ఎగ్జాంపుల్ మీకు చెప్తా.
బ్యాంకింగ్ రిక్రూట్మెంట్ బోర్డు ఎగ్జామ్ జరుగుతుంది అధ్యక్ష. చాలా తక్కువ మంది మన రాష్ట్రం నుంచి ఆ పరీక్షల్లో వాళ్ళు పార్టిసిపేట్ అవుతారు, చాలా తక్కువ మందికి ఉద్యోగాలు వస్తాయి. కానీ కొన్ని రాష్ట్రాల్లో చాలా ప్రత్యేకంగా వాటి మీద కోచింగ్ తీసుకొని ఆ బ్యాంకింగ్ సర్వీసెస్ జాబ్స్ వాళ్ళు తీసుకుంటున్నారు అధ్యక్ష. మన పిల్లలు వెనకబడొద్దని చెప్పి ఆ సెక్టార్ను ఎస్బీఐను వాళ్ళు ఆహ్వానిస్తూ ఆ ఎస్బీఐ కూడా ఇక్కడ భాగస్వామ్యం కల్పిస్తున్నారంటే ఎంత దూరదృష్టితోటి ఈ ప్రభుత్వం ఆలోచిస్తా ఉంది, ఎంత దూరదృష్టితోటి ఈ బిల్లును మనం ప్రవేశపెట్టుకుంటున్నామో ఒక్కసారి ఆలోచించాలి అధ్యక్ష. ఇంకొకటి రిటైల్ రిటైల్ వ్యవస్థ గురించి కూడా ఒక ప్రత్యేకమైన విభాగం ఏర్పాటు చేసి దానికి సంబంధించిన వ్యక్తులను కూడా మన యూనివర్సిటీలో భాగస్వామ్యం చేయాలని ఆలోచన చేస్తా ఉన్నారు. ఈరోజు దేశ ఆర్థిక వ్యవస్థను నడిపేది రీటైల్ రంగం అధ్యక్ష. కొన్ని కోట్ల మందికి ఉద్యోగాల కల్పనకు దాంట్లో అవకాశం ఉంటుంది, కానీ మన పిల్లలకు అందులో స్కిల్ లేదు అధ్యక్ష. కాబట్టే మన పిల్లలకి పేద ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ పిల్లలకి ఆ రిటైల్ రంగంలో వచ్చే లక్షలాది ఉద్యోగాలను అందిపుచ్చుకోవాలని చెప్పి ఒక దూరదృష్టితోటి ఒక త్రీ సిక్స్టీ డిగ్రీస్ ఆలోచన చేసి ఈరోజు వారిని భాగస్వామ్యం కూడా ఈ స్కిల్ యూనివర్సిటీలో తీసుకొస్తా ఉన్నాం అధ్యక్ష. రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు కొన్ని వేల ఉద్యోగాలకు భారత ప్రభుత్వం ఇస్తుంది, కానీ మన ప్రాంతం నుంచి ఆ ఉద్యోగాలకు పోయేవారు చాలా తక్కువ సంఖ్యలో ఉంటారు అధ్యక్ష. ఇటువంటి ఎన్నో అంశాలను ఆలోచించి ఒక సమగ్రమైన బిల్లును ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఈ శాసనసభలో మా కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు ప్రవేశపెడతా ఉంది అధ్యక్ష. అందుకే ఇది ఒక చరిత్రాత్మకమైన ఘట్టంగా మనం అభివర్ణించుకోవచ్చు. ఈ దాంట్లో ఈ బిల్లును పాస్ చేసే సమయంలో మేమందరం కూడా ఇక్కడ ఎమ్మెల్యేలుగా ఉండడం మా పూర్వజన్మ సుకృతం అధ్యక్ష. ఈ బిల్లులో పార్టిసిపేట్ చేయడం కూడా అది మా పూర్వజన్మ సుకృతంగా మేము భావిస్తా ఉన్నాం. రేపు మా గౌరవ ముఖ్యమంత్రి గారు అమెరికా పర్యటన చేస్తా ఉన్నారు అధ్యక్ష. సెల్ఫీలు తీసుకోవడానికో, రైల్వే స్టేషన్లో బుల్లెట్ ట్రైన్లు పోతుంటే సెల్ఫీలు తీసుకోవడానికో ఆ కార్యక్రమాలు ఉపయోగిస్తలేరు వాళ్ళు. అక్కడ ఉన్న ఐదు లక్షల మంది ప్రవాస తెలుగు బిడ్డలు అక్కడ ఉన్నత స్థానంలో ఉన్నారు. వాళ్ళందరూ కూడా తిరిగి తెలంగాణ పునర్నిర్మాణంలో భాగస్వాములు కావాలి. వాళ్ళందరూ ఇక్కడ పేద విద్యార్థులకు మెంటర్స్ గా ఉండాలి. వాళ్లకు భవిష్యత్తు కోసం మంచి మార్గం చూపనికే వాళ్ళు ఒక అన్నలాగా, తమ్ముడులాగా, ఒక మేనమామలాగా, తండ్రిలాగా వాళ్ళు కార్యక్రమాలు తీసుకోవాలి. అనేక పెట్టుబడులు ఈ రాష్ట్రంలో పెట్టాలి అన్న ఒక మంచి సంకల్పంతో మన గౌరవ ముఖ్యమంత్రి గారు, ఇండస్ట్రీ మినిస్టర్ గారు అమెరికా విజిట్ పెట్టుకుంటున్నారు అధ్యక్ష. ఇంకా ఒక్కసారి తెలంగాణ ప్రజలకు, ఇక్కడున్న మా సోదరులకు ఎందుకు స్కిల్ డెవలప్మెంట్ తోటి మనకు వచ్చే స్కిల్ డెవలప్మెంట్ యూనివర్సిటీ తోటి మనకు వచ్చే లాభాలు ఒక్కసారి చెప్పాల్సిన బాధ్యత ఈ రోజు మా అందరి మీద ఉంది అధ్యక్ష.
దాని స్కిల్ డెవలప్మెంట్ తోటి మనకు వచ్చే లాభాలు ఏంటంటే, ఈ రోజు ఉన్న చదువులు మన పిల్లలకు ఉద్యోగాలు ఇవ్వడానికి పనికి రావట్లే. అందుకే ఇండస్ట్రీ రిలేటెడ్ ఎడ్యుకేషన్ కావాలి. ఇండస్ట్రీస్కు ఏ రకమైన ఎంప్లాయీస్ కావాలో, ఏ స్కిల్ సెట్ కావాలో ఆ స్కిల్ సెట్ను మనం మన విద్యార్థులకు అందించాలన్న లక్ష్యం అదే ఒక పెద్ద అడ్వాంటేజ్ అవుతుంది అధ్యక్ష. అలాగే వాళ్ళ ఎంప్లాయబిలిటీ స్కిల్స్, ఈరోజు పోటీ ప్రపంచం ఉంది, మిగతా రాష్ట్రాల పిల్లలు కూడా పోటీ పడతా ఉన్నారు. మరి ఆ రాష్ట్రాల పిల్లల కంటే కూడా మన రాష్ట్రంలోని పిల్లలు ఎక్కువ నైపుణ్యం కలిగి ఉండాలని చెప్పి ఆ నైపుణ్యాలన్నింటినీ కూడా మన పిల్లలకు అందించే కార్యక్రమం ఈ స్కిల్ యూనివర్సిటీ ద్వారా జరుగుతుంది. అలాగే ఎంత పెద్ద ఇంజనీర్ అయినా సరే అనుభవం లేకుంటే ఆయన చదివిన చదువులు గుట్టలు గుట్టలుగా పుస్తకాలు చదవచ్చు, ఏళ్ల తరబడి రీసెర్చ్ చేయొచ్చు, కానీ ప్రాక్టికల్ అనుభవం లేకుంటే ఆ ఇంజనీర్ కానీ డాక్టర్ కానీ తమ వృత్తిలో రాణించలేరు అధ్యక్ష. అటు అందుకోసమే ఈరోజు ఎక్కడ పిల్లలు ఇంటర్మీడియట్ చదువుకొని, డిగ్రీ చదువుకొని, పీజీ చదువుకొని వాళ్ళు నైపుణ్యం మీద హ్యాండ్స్ ఆన్ ట్రైనింగ్ అంటే కంపెనీలలో, ఇండస్ట్రీస్లలో వాళ్ళకు ఎక్స్పోజర్ రావాలి. అక్కడ జరుగుతున్న తీసుకొచ్చుకున్న కొత్త యంత్రాల పనితీరు కావచ్చు, ప్రపంచంలో ఏవైతే మార్పులు వస్తూ ఉన్నాయో మ్యానుఫ్యాక్చరింగ్ రంగంలో కావచ్చు, అవన్నీ కూడా ప్రత్యక్షంగా వాళ్ళకు చూపించాలి అధ్యక్ష. కానీ అటువంటి కార్యక్రమం ఈ పది సంవత్సరాల్లో జరగలేదు. ఈ స్కిల్ యూనివర్సిటీ ద్వారా దానికి అనుబంధంగా ఐటీఐలు కావచ్చు, ఇంజనీరింగ్ కాలేజీలు కావచ్చు, లేకుంటే రూరల్ ఇంజనీరింగ్ కాలేజీలు కావచ్చు, తర్వాత పాలిటెక్నిక్ కాలేజీలు కావచ్చు, వీటన్నిటిని కూడా అనుబంధం చేసి ఒక వ్యవస్థను నిర్మాణం చేసి కేవలం రెండు లక్షల ప్రభుత్వ ఉద్యోగాల చుట్టూ కూడా మన యువతను తిప్పి తిప్పి పది సంవత్సరాలు చాలా నష్టం జరిగింది. మేము ఆ రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తూనే మిగతా లక్షలాది మంది విద్యార్థులకు తన కాళ్ళ మీద తాను నిలబడి ఒక నైపుణ్యాన్ని అందించాలని ఒక గొప్ప ఆలోచన మేము చేస్తా ఉంటే, ఇద్దరు వ్యక్తుల కోసం మొత్తం రాష్ట్ర యువతను పణంగా పెట్టడానికి కూడా రాజకీయ కోణంలో వాళ్ళు చేస్తున్న ప్రయత్నాలను, చేష్టలను తెలంగాణ సమాజం చూస్తూ ఉంది అధ్యక్ష. అలాగే మనం ఎప్పుడు కూడా బిల్ గేట్స్ గురించి మాట్లాడుకుంటాం, స్టీవ్ జాబ్స్ గురించి మాట్లాడుకుంటాం, టాటా బిర్లాల గురించి మాట్లాడుకుంటాం. కానీ ఇక్కడ మన రాష్ట్రంలో, మన తెలంగాణలో ఎందుకు మన పిల్లల స్థాయిలో ఆలోచించకూడదు అన్న ఆలోచన ఈ పది సంవత్సరాల్లో చేసిండ్రు అధ్యక్ష. ఎంటర్ప్రెన్యూర్ స్కిల్స్ ఏమాత్రం ఎక్కడ కూడా మన పిల్లలకి ఏమైనా ఇచ్చిండ్రా? ఈ స్కిల్ యూనివర్సిటీ ద్వారా సొంత కాళ్ళ మీద నిలబడి తాను ఉద్యోగం కోసం కాదు, నేనే పది మందికి ఉద్యోగం ఇస్తా అన్న ఒక ఆత్మస్థైర్యాన్ని మన తెలంగాణ పిల్లలకు వాళ్ళ మైండ్లో చొప్పించడానికి ఈ స్కిల్ యూనివర్సిటీ అనేది దోహదపడుతుంది అధ్యక్ష. ఈరోజు నూట డెబ్బై తొమ్మిది ఇంజనీరింగ్ కాలేజీలు ఈరోజు ఉన్నాయి అధ్యక్ష. గతంలో రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఆ కాలేజీల సంఖ్య చాలా ఉండే, కానీ రూరల్ ఇంజనీరింగ్ కాలేజీ సంగతి ఏమైంది అధ్యక్ష? చాలా వరకు మూతబడిపోయినాయి, కొన్ని హైదరాబాద్కు షిఫ్ట్ అయిపోయినాయి. ఎందుకు అక్కడ మూతపడ్డాయి అంటే గ్రామీణ పిల్లలు ఆ ఇంజనీరింగ్ కాలేజీలలో చదువుకున్న తర్వాత బయటికి వస్తే వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీ కలగట్లేదు అధ్యక్ష. సిటీలో ఉన్న ఇంజనీరింగ్ చదివిన విద్యార్థులతోటి మా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ పిల్లలు పోటీ పడలేక ఆత్మన్యూన్యత భావంతో కనీసం ఇంటర్వ్యూని ఫేస్ చేయకుండా ఇంటర్వ్యూకు పోతే వాళ్ళు ఇంగ్లీష్లో సమాధానం చెప్పాల్సి వస్తే దాన్ని ఆత్మన్యూనత భావంతో సరిగా పనిచేయకుండా సరిగా ఇంటర్వ్యూ ఫేస్ చేయకపోతే వాళ్ళకు చాలా మంది ఉద్యోగాలు రాలేదు. ఆ రిజెక్షన్ తోటి ఉద్యోగాలు దొరకక చాలా మంది ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ పిల్లలు ఆత్మహత్యలు కూడా చేసుకున్నారు అధ్యక్ష. అందుకే ఈరోజు ఈ స్కిల్ యూనివర్సిటీ ద్వారా గ్రామీణ స్థాయిలో రూరల్ ఇంజనీరింగ్ కాలేజీలు కానీ, రూరల్లో పాలిటెక్నిక్ కాలేజీలు కానీ, ఐటీఐ సెంటర్లో కానీ నైపుణ్యాన్ని నేర్చుకుంటున్న మా పేద విద్యార్థులందరికీ కూడా అటువంటి స్కిల్ సెట్స్లు మా స్కిల్ యూనివర్సిటీ ద్వారా, దాని అనుబంధ సంస్థల ద్వారా వాళ్లకు అవి ఇంపార్ట్ చేసి వాళ్ళు రేపు పట్టణాల్లో ఉన్న విద్యార్థుల కంటే మెరుగ్గా వాళ్ళ పర్ఫార్మెన్స్ ఉండేటట్టుగా, వాళ్ళకు జాబ్స్ వచ్చేటట్టుగా ఈ స్కిల్ యూనివర్సిటీ కేంద్రంగా అనేక కార్యక్రమాలను డిజైన్ చేసే అవకాశం ఉంది అధ్యక్ష. నిన్న ఒక పెద్ద కంపెనీ వాళ్ళతోటి మాట్లాడితే ఈ ఆలోచన చెప్పినాను అధ్యక్ష. మా రేవంత్ రెడ్డి గారు ఆలోచనలోంచి మొలకెత్తి శ్రీధర్ బాబు గారి నైపుణ్యంతో ఈరోజు బిల్లుగా మనం పెట్టుకుంటున్న సందర్భాన్ని మనము యాభై ఎకరాలు దాన్ని కేటాయించుకున్న సందర్భాన్ని వారితో చెప్తే వారు ఒక రిక్వెస్ట్ చేసిండ్రు అధ్యక్ష, మీ ముఖ్యమంత్రి గారికి, మీ IT శాఖ మంత్రి గారికి మా తరఫున ఒక రిక్వెస్ట్ చేయండి, మేము కూడా ఆ ప్రక్రియలో భాగస్వాములం అవుతాము, ఎంత డబ్బైనా సరే మా పిల్లల కోసం మేము సిఎస్ఆర్ కింద పెడతాము అని చెప్పి వాళ్ళు ముందుకు వస్తున్నారు అధ్యక్ష. అంటే ఒక చిన్న ఆలోచన, ఒక విత్తనం నాటే ముందు ఆ చెట్టు ఎంత పెద్దగా అవుతుందో అని చెప్పి మనకు తెలియదు అధ్యక్ష. కానీ ఈ రోజు ఈ స్కిల్ డెవలప్మెంట్ యూనివర్సిటీ అనే విత్తనాన్ని మేము నాటి అది మహావృక్షం అవుతుంది, లక్షలాది మంది మన తెలంగాణ పిల్లలకు భవిష్యత్ దర్శనం చేస్తుంది, వాళ్ళ భవిష్యత్తుకు పునాదిగా మారుతుంది. ఇంత గొప్ప ఆలోచన ఈ శాసనసభలో మన ముఖ్యమంత్రి గారు, IT మంత్రి గారు చేస్తుండడం అనేది నిజంగా మనందరికీ కూడా గర్వకారణం అధ్యక్ష. అలాగే మహేష్ రెడ్డి గారు గౌరవ సభ్యులు, బీజేపీ సభ్యులు, శాసనసభ్యులు కొన్ని విషయాలు చెప్పిండ్రు అధ్యక్ష. వారు కూడా పూర్తి మనసుతోటి ఈ బిల్లును స్వాగతిస్తున్నారు, దీనికి మద్దతు ఇస్తున్నారు. వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. వారు రాజకీయ జోలికి పోదలుచుకోలే.
మా గౌరవ మెయిన్ అపోజిషన్ పార్టీ ఎన్ని ఎత్తులేసినా, ఎన్ని జిత్తులేసినా, ఎన్ని టెంప్టింగ్ ఆఫర్లు ఇచ్చినా వారు తెలంగాణ ప్రజల కోసం, తెలంగాణ యువత కోసం నిలబడ్డారు అధ్యక్ష. అందుకే వారికి, వారి పార్టీకి మేము ప్రత్యేకంగా అభినందనలు తెలుపుకుంటా ఉండాం. సమాజం కోసం మనం ఏకం కావాలి అధ్యక్ష. తెలంగాణ ఎందుకు తెచ్చుకున్నాం అధ్యక్ష? మనకు మనం పంచాయతీలు పెట్టుకోనీకేనా? మన అందరి బాధ్యత మన పిల్లల భవిష్యత్తు కోసం. ఈ రోజు ఈ సభా వేదిక ద్వారా నేను చెప్పదలుచుకున్నా, మన రాజకీయాలు, అసెంబ్లీలో మన చాణక్యము, మన తెలివితేటలు ఈ ఒక్కరోజే హెడ్లైన్లో ఉంటాయి అధ్యక్ష, రేపు మర్చిపోతారు. మనం ఎన్ని జిత్తులు చేసినా, ఎన్ని ఎత్తులు వేసినా, ఎవరిని ఏం కించపరిచినా, ఏం మాట్లాడుకున్నా, మీడియా చిట్చాట్లో ఏం చెప్పుకున్నా కేవలం ఒక్కరోజు హెడ్లైన్లే మిగులుతుంది అధ్యక్ష. కానీ శాశ్వతంగా నిలిచిపోయేది ఏంది అధ్యక్ష? నాకున్న అనుభవంతో శాశ్వతంగా ఈ భూమి మీద మన రాష్ట్రంలో, మన దేశంలో ఉండేది ఒకటి చెట్టు, రెండు విద్య. చెట్టు చెట్టులు కాపాడుకుంటే అది మనల్ని కాపాడుకుంటది. మన పిల్లలకు విద్యనిస్తే వాళ్ళు భవిష్యత్తులో కుటుంబాన్ని కాపాడతారు, ఊరిని కాపాడతారు, రాష్ట్రాన్ని కాపాడతారు, దేశాన్ని కాపాడతారు. మరి చెట్టు సంగతి వన మహోత్సవం చేసుకుంటున్నాం. గతంలో ఉన్న లెక్కలు కోట్ల కోట్ల చెట్లను నాటినామంటే దాంట్లో అవినీతి తప్ప చెట్లు కనబడలే. కానీ ఈ రోజు డెబ్బై ఐదవ వన మహోత్సవాన్ని బ్రహ్మాండంగా ప్రాక్టికల్గా ప్రభుత్వ కార్యక్రమంగా చేసుకుంటా ఉన్నాం. అలాగే ఈరోజు విద్యార్థులను కాపాడుకొని మన పిల్లలను కాపాడుకునే అవసరం వచ్చింది కాబట్టి ఈరోజు భవిష్యత్తు కోసం ఒక స్కిల్ యూనివర్సిటీని మనము హైదరాబాద్కు అను అనుసంధానంగా రేపు రాబోయే అనేక కార్పొరేట్ సంస్థల మధ్యలో మన గ్రామీణ ప్రాంత విద్యార్థులు తలెత్తుకొని ఈ స్కిల్ డెవలప్మెంట్ చేసుకున్న తర్వాత నేను ఆ కంపెనీలో నేను ఉద్యోగం చేస్తానన్న ఆత్మస్థైర్యాన్ని వాళ్ళ నింపనీకే ఒక బ్రహ్మాండమైన ఈకో సిస్టమ్ను తయారు చేస్తా ఉన్నారు మన గౌరవ ముఖ్యమంత్రి గారు. చాలా విషయాలు ఇంకా తెలంగాణ ప్రజలకు తెలియవు అధ్యక్ష. వారితో మేము శాసనసభ్యులం కలిసి మాట్లాడుతున్న సందర్భంలో వాళ్ళ ఆలోచనలు ఆవిష్కరిస్తూ ఉంటే వాటికి మా ఉప ముఖ్యమంత్రి గారు, మా ఇండస్ట్రీ మినిస్టర్ గారి సహకారము, ఆలోచనలతోటి ఒక అద్భుతమైన నవ్య భవ్య తెలంగాణకు ఈరోజు శ్రీకారం చుట్టబడతా ఉంది. అది కేవలం మాటలు కాదు. గతంలో చాలా చెప్పిండ్రు, పది సంవత్సరాలు మాటలు కోటలు దాటినాయి, కానీ చేష్టలైతే గడప దాటలేదు. అందుకే ఆ యువకులు తిరస్కరిస్తే ఈ రోజు అక్కడ కూర్చున్నారు. అయినా వాళ్ళ బుద్ధి మారలేదు, అది వాళ్ళ ఇష్టం అధ్యక్ష. ఈరోజు విశ్వకర్మ స్కిల్ యూనివర్సిటీ హర్యానాలో పెట్టుకున్నారు. రెండు వేల పదహారులో దానికి శ్రీకారం చుట్టింది అధ్యక్ష. ఇరవై వేల మంది యువతకు అక్కడ నైపుణ్యాభివృద్ధిలో ట్రైనింగ్ ఇప్పిస్తే వాళ్ళందరూ కూడా బ్రహ్మాండంగా ఉద్యోగాలు చేసుకుంటున్నారు అధ్యక్ష. అలాగే రెండు మూడు రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఈ స్కిల్ డెవలప్మెంట్ యూనివర్సిటీలు పబ్లిక్ ఫండింగ్ తోటి, ప్రభుత్వం కొంత ప్రైవేట్ ఫండింగ్ తోటి కూడా చేస్తే అన్ని కూడా అద్భుతాలు చేస్తూ ఉన్నాయి. అలాగే ప్రైవేట్ సెక్టర్లో కూడా స్కిల్ డెవలప్మెంట్ యూనివర్సిటీలు వచ్చినాయి అధ్యక్ష. వాళ్ళ ద్వారా కూడా కొన్ని వేల మంది ఈరోజు ఉపాధి పొందుతూ ఉన్నారు. కానీ మన దురదృష్టవశాత్తు గొప్పలు చెప్పుకున్నారు గత పది సంవత్సరాల్లో, కనీసం ప్రైవేట్ యూనివర్సిటీ కూడా మన తెలంగాణలో రాలేదు అధ్యక్ష స్కిల్ డెవలప్మెంట్ కోసం. కనీసం ఆ ప్రైవేట్ అన్నా వస్తే కొంతమంది పిల్లల కన్నా ఆ వృత్తి నైపుణ్యం పెరిగేది, వాళ్ళు జాబ్స్ చేసేవాళ్ళు అధ్యక్ష. ఒకటి మొన్న రీసెంట్గా మా అమ్మాయి అడ్మిషన్ కోసము నేను పూణే వెళ్ళడం జరిగింది అధ్యక్ష. అక్కడ నేను సింబ సింబయాసిస్ స్కిల్స్ అండ్ ప్రొఫెషనల్ యూనివర్సిటీకి ప్రత్యక్షంగా వెళ్ళడం జరిగింది అధ్యక్ష. అది రెండు వేల పదిహేడవ సంవత్సరంలో ఎస్టాబ్లిష్ చేసిండ్రు. ఐదు వేల మంది పిల్లలను అక్కడ ఈ ఈ సంవత్సరాల్లో వాళ్ళు సమాజానికి అందించగలిగినరు. కానీ దాని క్యాంపస్ మొత్తం కలిపితే పన్నెండు ఎకరాల అధ్యక్ష. ఈ రోజు మన ముఖ్యమంత్రి గారు యాభై ఏడు ఎకరాల క్యాంపస్ను మన ముప్పై లక్షల నిరుద్యోగ యువత ఆత్మస్థైర్యాన్ని పెంచడానికి, భవిష్యత్తులో ఆశా నమ్మకాన్ని కల్పించడానికి వారు అక్కడ ఆ యాభై ఏడు ఎకరాల క్యాంపస్ ఇవ్వబోతా ఉన్నారు. వారు ఇంకో మాట చెప్పడం జరిగింది, అవసరమైతే ఇంకా ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నా, మల్టిపుల్ క్యాంపస్లు కూడా మనం చేసుకుందామని చెప్పారు. దానికి అనుగుణంగానే ఈరోజు ఇండస్ట్రీ మంత్రులు గౌరవ పెద్దలు శ్రీధర్ బాబు గారు కూడా గచ్చిబౌలి క్యాంపస్ ను ఒక అసోసియేటెడ్ అనుబంధ క్యాంపస్ గా ఈరోజు వాడుకోవచ్చన్న వారి సంకల్పాన్ని, ఉద్దేశాన్ని కూడా ఈ సభ ముందు పెట్టడం జరిగింది అధ్యక్ష. ప్రతి జిల్లాలో కూడా ఒక అనుబంధ క్యాంపస్ ఖచ్చితంగా వచ్చి తీరుతుంది. మా ఉద్దేశం యువతను కాళ్ళ మీద నిలబెట్టాలి, ఉద్యోగానికి ఉద్యోగాలు రావాలని చెప్పి ధర్నాలు చేసే బదులు నేనే పది మందికి ఉద్యోగం ఇస్తాన్న సంకల్పాన్ని నింపడానికి ఈ స్కిల్ యూనివర్సిటీని ఇక్కడికి తీసుకొస్తా ఉన్నారు అధ్యక్ష. మొన్న ఫైనాన్స్ బడ్జెట్ ప్రవేశపెట్టినప్పుడు ఎవరి గురించి మాట్లాడాం అధ్యక్ష? ప్రతి దగ్గర ప్రతి దగ్గర ప్రతి పేజీలో కానీ ప్రతి ఇంపార్టెంట్ కేటాయింపులో బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆలోచన విధానాన్ని ఆవిష్కృతం చేశారు అధ్యక్ష బడ్జెట్లో. అవి వీళ్ళ కనబడలేదు అధ్యక్ష. బాబాసాహెబ్ గారి ఆలోచన విధానాన్ని మన రాష్ట్ర బడ్జెట్లో స్పష్టంగా అందరికీ కనబడతా ఉంటే కానీ మా గౌరవ ప్రతిపక్ష సభ్యులకు గంట విద్యుత్ శక్తి పోయింది, అర్ధ గంట కరెంటు కట్ అయింది, ఇంకెవరికి ఒక రోజు పెన్షన్ రాలేదు. ఇవా అధ్యక్ష మన సమాజాన్ని ముందుకు తీసుకుపోయే అంశాలు. ఎలక్ట్రిసిటీ రావాల్సిందే, కానీ ఒక అర్ధ గంట ఎలక్ట్రిసిటీ పోతే కొంపలు మునుగుతాయా అధ్యక్ష? చెప్పండి, గుండెల మీద చేసుకొని చెప్పమనండి. ఒక నెల రోజు పెన్షన్లు పదిహేను రోజులు లేట్ అయితే ఏం ప్రళయం బ్రహ్మాండం బద్దలవుతుంది అధ్యక్ష? నాకు అర్థం కాదు. వాళ్ళేమో గొప్పగా ప్రతిరోజు లెక్క చూసి ఇచ్చినట్టు మాట్లాడుతూ ఉంటే తెలంగాణ సమాజం నవ్వుతుంది అధ్యక్ష. కానీ ఈరోజు నిజంగా నష్టం ఎవరికి జరిగింది అధ్యక్ష? ఈరోజు పది సంవత్సరాలు విద్యను నిర్లక్ష్యం చేస్తే లక్షలాది మంది ఈరోజు నైపుణ్యం లేక రోడ్డు మీద పడి ఉద్యోగాల కోసం అడుగు తినే పరిస్థితి వచ్చింది. కానీ ప్రపంచంలో ఏం జరుగుతూ ఉంది, జాబ్ మార్కెట్ ఎలా ఉంది, ఎక్కడ నైపుణ్యం ఉందో అక్కడికి పరిగెత్తుకొని కార్పొరేట్ కంపెనీలు వస్తున్న సందర్భం ఇక్కడనే కాదు విదేశాల నుంచి వచ్చి మీ స్కిల్ పవర్ మాకు కావాలి అని అనుకునే సందర్భంలో పది ఏండ్ల వాల్యుబుల్ టైం, విలువైన సమయాన్ని వాళ్ళు వృధా చేసి తెలంగాణ యువతను వెనక్కి నట్టేసిరు. దాని గురించి ఇంకా వాళ్ళు ఆలోచన చేస్తలేరు. ఇంకా కేవలం ఒకరిద్దరికి మనస్తాపం చెందిందని చెప్పి ఈరోజు ఇంత గొప్ప కార్యక్రమం మనం చేస్తూ ఉంటే, సరే మీరు మద్దతు ఇవ్వకండి, కనీసం విలువైన సూచనలు ఇవ్వండి మేము తీసుకుంటామంటే దాన్ని కూడా మీరు వెటకారంగా మాట్లాడుతూ ఉంటే ఇక మా తెలంగాణ యువకులు చూస్తూ ఉన్నారు. గతంలో మీరు ఏం చేసిండ్రు, ఒక్కొక్క బలిదానం మీ కుర్చీ కుర్చీలో కూర్చోవడానికి మీ ఉచ్చ ఆకాంక్షల కోసం ఒక్కొక్క బలిదానాన్ని ఒక్కొక్క మెట్టుగా మీరు వాడుకొని ఆ కుర్చీ వరకు పోయిన ఉదంతాన్ని తెలంగాణ సమాజం గమనించింది కాబట్టి, మీ మాటల్లో ఉన్న డొల్లతనాన్ని వాళ్ళు తెలుసుకున్నారు కాబట్టి కనీసం ఉస్మానియా యూనివర్సిటీలో మీకు మాట్లాడే అవకాశం కూడా ఇయని దౌర్భాగ్యమైన పరిపాలన ఆ రోజు ఉండే అది మర్చిపోతున్నారు మీరు అని చెప్పి ఈ సభా వేదిక ద్వారా తెలంగాణ ప్రజలకు నేను చెప్పదలుచుకున్నాను అధ్యక్ష. అలాగే మనకు గవర్నమెంట్ ఇంజనీరింగ్ కాలేజీలు ఎన్ని వచ్చినాయి అధ్యక్ష పది సంవత్సరాల్లో? మళ్ళీ లెక్కలు అంటారు, కరెక్ట్గా ఉండాలంటారు. కానీ మేము లెక్కలు కరెక్ట్ గుమాస్తా చేస్తారు అధ్యక్ష. లెక్కలు కరెక్ట్గా ఆలోచన పరుడు, రాజనీతిజ్ఞుడు ఒక ఆలోచన సమాజంలో ప్రవేశపెట్టి దాన్ని పెంచి లక్షల కోట్ల మందికి ఉపయోగపడే కార్యక్రమం చేస్తారు తప్ప ఈ లెక్కలు తీసుకొని ఇది తప్పు ఉంది అది కరెక్ట్ ఉంది అని చెప్పి ఏ రాజకీయ నాయకుడు ఆలోచన చేయరు. కానీ శాసనసభలో జరిగేది ఏంది అధ్యక్ష? ఆ దాంట్లో మీరు ఒక లెక్క తప్పు చెప్పిండ్రు, అక్కడ ఒక లక్ష రూపాయలు తక్కువ అన్నారు, ఈడొకటి తప్పు అన్నారు అని అంటే ఇందుకు కాదు అధ్యక్ష మనం ఉన్నది. ఆ లెక్కలు సరిచూడడానికే గుమాస్తాలు ఉంటారు, వారి పైన పెద్ద అడ్మినిస్ట్రేషనే ఉంటాయి. కానీ ఒక రాజకీయ నాయకుడు ఆలోచన చేయాల్సింది భవిష్యత్తు కోసం, మన ప్రజల భవిష్యత్తు కోసం ఎటువంటి వినూత్నమైన కార్యక్రమాలు చేయాలి, ఏం ఆలోచన చేస్తే లక్షలాది కోట్లాది మంది నా రాష్ట్ర ప్రజలు, దేశ ప్రజలు వాళ్ళ బతుకులు బాగుపడతాయన్న ఆలోచన చేయాలి. కానీ మా గౌరవ ప్రతిపక్ష సభ్యులకు అటువంటి ఆలోచన చేసే ఉద్దేశం లేదు. పది సంవత్సరాల్లో కనబడలేదు. కనీసం అపోజిషన్లోనైనా వాళ్ళు తమ నిర్ణయాలను, విధానాలను మార్చుకొని నిజమైన తెలంగాణ ప్రజల కోసం పనిచేస్తారంటే ఇక్కడ కూడా ఇంత ఇంపార్టెంట్ బిల్లు ప్రవేశపెడతా ఉంటే వాళ్ళు చేస్తున్న ఈ విన్యాసం ఖచ్చితంగా ప్రజలకు తెలపాలి. నేను గౌరవ అధ్యక్షుడు కూడా చెప్తా, ఇవన్నీ కూడా లైవ్ లో మరి తెలంగాణ ప్రజలకు చేరేటట్టుగా మీరు చూడండి అని చెప్పి నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తా ఉన్నా అధ్యక్ష. ఇంకొక మాట, ఐదు ఇంజనీరింగ్ కాలేజీ ప్రభుత్వ పరంగా వచ్చినాయి, ప్రైవేట్ ఇబ్బంది ఉన్నాయి, ఒక కొత్త యూనివర్సిటీ రాలే, మహిళా యూనివర్సిటీ తప్ప.
కానీ ఏమొచ్చినాయి అధ్యక్ష? అనురాగ్ యూనివర్సిటీ వచ్చింది, మల్లారెడ్డి యూనివర్సిటీ వచ్చింది, కానీ ఒక్క స్కిల్ సెంటర్ రాలేదు అధ్యక్ష. అది వాళ్ళు విద్య మీద వాళ్ళకున్న ఆలోచన, అవగాహన, వాళ్ళకున్న చిత్తశుద్ధి, వీటన్నిటిని రూపుమాపుతూ పది సంవత్సరాల నిర్లక్ష్యాన్ని కవర్ చేయాలంటే మేము చాలా ఫాస్ట్గా యాక్ట్ చేయాల్సిన అవసరం వచ్చింది. అందుకే మూడవ శాసనసభలోనే ఒక నిర్ణయాత్మకమైన బిల్లును ఈ రోజు మా గౌరవ ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో మా మంత్రివర్గ సహచరులు చాలా తక్కువ వ్యవధిలో రీసెర్చ్ చేసి నిపుణులతో సంప్రదించి ఒక అద్భుతమైన బిల్లును మన యువత భవిష్యత్తును రాబోయే పది సంవత్సరాలలో తలరాతలు మార్చే విధంగా, వాళ్లకు ఆత్మస్థైర్యాన్ని నింపే విధంగా ఈరోజు స్కిల్ డెవలప్మెంట్ యూనివర్సిటీని ఈ బిల్లును ఈరోజు ప్రవేశపెట్టుకుంటున్నాం. తర్వాత ఒక్క విషయం చెప్పి నేను ముగిస్తా అధ్యక్ష. మనం అందెశ్రీ గారి రాష్ట్ర గీతంలో రెండు పంక్తులు రాశారు. వాళ్ళు ఏ ఏ రోజు కూడా చదువుకోలే, కానీ తెలంగాణ ప్రజలు దాన్ని ఎన్నో వేల సార్లు, లక్షల సార్లు మన్నం చేసుకున్నారు అధ్యక్ష. దాంట్లో ఏమని రాస్తారు అధ్యక్ష? బడుల గుడులతో పల్లెల ఒడలు పులకరించాలే, విరిసిన జన విజ్ఞానం నీ కీర్తిని పెంచాలే. మళ్ళొకసారి రిపీట్ చేస్తా అధ్యక్ష, వాళ్ళు చూడాలే, వినాలే. బడుల గుడులతో పల్లెల వడలు పులకరించాలే, విరిసిన జన విజ్ఞానం నీ కీర్తిని పెంచాలి. అది ముమ్మాటికి మా బడ్జెట్లో ఈ స్కిల్ డెవలప్మెంట్ యూనివర్సిటీ బిల్లుని ఇక్కడ ప్రవేశపెట్టడంలో అది ముమ్మాటికి కనబడుతుంది అధ్యక్ష. ఆ రోజు మేధావులు తెలంగాణ ఉద్యమంలో మనకు గైడ్ లైన్స్ ఏవైతే ఇచ్చిండ్రో వాటన్నిటిని కూడా మననం చేసుకుంటూ వాటిని ఆచరణలోకి తీసుకొచ్చే ప్రభుత్వం ఈరోజు వచ్చింది. కానీ తెలంగాణ కోసం శివం నోట్లో తలబెట్టినా అని చెప్పి మళ్ళీ మళ్ళీ చెప్పుకునే వ్యక్తులు ఒక రైల్వే స్టేషన్ కేసు ఉపసంహరించుకోనీకే నేను అక్కడ పాల్గొనే లేదని చెప్పి ఈ కేసును వెనక్కి తీసుకున్న పిరికి వాళ్ళు ఈరోజు ప్రతిపక్ష స్థానంలో కూడా తమ ప్రజలిచ్చిన బాధ్యతను నిర్వర్తించలేని అసమర్థులు ఈ రోజు ఇక్కడ ప్రతిపక్ష స్థానంలో ఉన్నారు. కాబట్టి వాళ్లకు ధీటుగా పోయిన పది సంవత్సరాల కాలయాపనను ఈ రోజు ఖచ్చితంగా వేగవంతం చేసి మా పిల్లలకు విజ్ఞానాన్ని, బడులను అందించి మొత్తం తెలంగాణ ఇగో కీర్తిని పెంచే కార్యక్రమం మేము చేయబోతున్నాం అధ్యక్ష. అందుకు ఈ బిల్లు మొదటి మెట్టు అవుతుంది అధ్యక్ష. ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు ధన్యవాదాలు.